Siddipet జిల్లా చేర్యాల మండల కేంద్రంలో నూతనంగా నిర్మించిన దుర్గామాత ఆలయంలో దొంగలు బీభత్సం సృష్టించారు. ఆలయ ప్రధాన ద్వారం తాళం ధ్వంసం చేసి ఒక హుండీని అపహరించుకుపోగా మరొక హుండీని ఆలయ పరిసరాల్లో వదిలి వెళ్లారు. ఉదయం గమనించిన స్థానికులు ఆలయ కమిటీ సభ్యులకు సమాచారం అందించగా దుర్గామాత ఆలయ కమిటీ అధ్యక్షుడు మేడిశెట్టి శ్రీధర్తో పాటు కమిటీ సభ్యులు సంఘటనా స్థలానికి చేరుకొని పోలీసులకు సమాచారం అందించారు. వెంటనే అక్కడికి చేరుకున్న పోలీసులు క్లూస్ టీంను రంగంలోకి దించారు. దొంగలు ఎత్తుకెళ్లిన హుండీ చేర్యాల పట్టణంలోని ఓ స్క్రాప్ షాప్ వద్ద వదిలి వెళ్లినట్లు సీసీ కెమెరాల ఆధారంగా గుర్తించారు. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
చేర్యాల మున్సిపాలిటీ పరిధిలో అతిపెద్ద దుర్గమ్మ దేవాలయాన్ని నిర్మాణం చేసుకోవడం జరిగింది. మరి భక్తుల సహాయ సహకారాలతోటి, మరి జాతర సహాయ సహకారాలతోటి మరి లక్షలాది జనాలు వచ్చి ఈ యొక్క దుర్గమ్మ పండుగను విజయవంతం చేసి మరి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఆ తల్లి దీవెనలు పొంది మరి పోయినటువంటి తరుణంలో ఈరోజు మరి ఎవరో చిల్లర దొంగ వచ్చి మరి ఈ గుడిలో ఉన్నటువంటి మెయిన్ దర్వాజను పల తాళం పలగొట్టి మరి ఉండిని తీసుకెళ్ళడం జరిగింది. ఆ దుర్గమ్మ తల్లి అతను క్షమించదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఈరోజు దుర్గామాత గుళ్ళే దొంగలు పడ్డారు. మా చేర్యాల మున్సిపాలిటీ అందరూ కూడా సహకరించిండ్రు. ఐదేండ్ల పిల్లల నుంచి పదేండ్ల వరకు పెద్దవాళ్ళు కూడా ఊర్లపంటి కూడా గ్రామాల నుంచి వాళ్ళు వచ్చి ఇక్కడ దర్శనం చేసుకున్నారు. హైదరాబాద్ నుంచి వాళ్ళు వచ్చి కూడా ఇక్కడ మాకు సందాలు ఇచ్చిపోయినరు. అందరూ దీవెనలు తీ ఆమె అందరినీ తోలుకొచ్చుకున్నది. లక్షలాది మంది వచ్చిండ్రు. ఈరోజు మాకు గల్లా ఎత్తుకపోయిండు అంటే దొంగ బాధాకరంగా ఉన్నది. ఆ దొంగ కూడా ఆ దేవుడే, ఆ దేవతనే రప్పించుకోవాలి.